హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం మంచి కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. మనకి చట్నీ చేసుకుంటాం కదా, ఇంకా కొద్దిగా మిగిలిపోయి ఉంటుంది నైట్లో. అది మిగిలిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంటాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టిండేది మనము కాగబెట్టలేము కదా, కాగబెడితే అంతా మాడిపోతుంది. అందుకోసమే అది చల్లగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టిండేది, అట్లే తినలేము. అందుకోసమే ఇదైతే చూడండి బాగా నీళ్ళు, వేడి నీళ్ళు బాగా కాగపెట్టుకొనేసేసి ఇట్లా హాట్ బాక్స్లో నీళ్ళు పోసేసి ఈ గిన్నె చట్నీ గిన్నె పెట్టేసేసి మూత పెట్టేసేయాల. కొద్దిసేపు ఇట్లా పెట్టేసినాం అనుకోండి, ఆ సల్లగుండేదంతా కూడా వెళ్ళిపోయేసి కొంచెం అంతా మనకి సల్లగుండేది వెళ్ళిపోయేసి వేడివేడిగా అయిపోతుంది. ఇది చట్నీ తర్వాత తీసుకొని మనం తినొచ్చు. చూసారు కదా, ఇదైతే ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంతా కూడా ఇట్లా గట్టిగా అయింది. ఇంకా మనము దాన్ని ఎట్లా కాగపెడతాము చెప్పండి, కాగపెట్టలేము. అందుకోసమే ఇట్లా వేడి నీళ్ళు పోసేసి బాగా మరిగే నీళ్ళు పోసేసి హాట్ బాక్స్లో పెట్టి మూత పెట్టేస్తే కొద్దిసేపు కంతాన బాగా చల్లదనం అంతా వెళ్ళిపోతుంది. అలా ట్రై చేయండి. ఇంకా కొత్త గాజులు తెచ్చుకుంటాం కదా, ఇదంతా చెమ్కి చెమ్కి మెత్తుకొనేస్తూ ఉంటుంది, కండ్లకి ముఖంకి అంతానా బట్టలకి ఎంత మెత్తుకుంటా ఉంటుంది కదా. అట్లా మెత్తుకోకూడదంటే మనకి చూడండి కొత్త గాజులు ఇట్లుంటాయి, చమ్కీ ఉండేది. డిజైన్ గాజులు తెచ్చుకుంటాం కదా మనము, డ్రెస్సులకైనా శారీలకైనా మ్యాచింగ్ అని చెప్పేసి తీసుకొచ్చింటాము. దీంట్లో అంత చెమ్కి అంతా ఉంటుంది, చిన్నగా అంత మెరుస్తూ ఉంటుంది కదా. అట్లా మెరుగుడదంటే మనకి చూడండి చెమ్కి లేకోకుండా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నీళ్ళు పోసేసేయాలి. నీళ్ళు పోసిన తర్వాత కొద్దిసేపు గాజులు వేసి ఇట్లా నిండుగా పోసేసి కొద్దిసేపు అట్లా పెట్టేసినాం అనుకోండి, ఆ చెమ్కి అంతా కూడా రాకోకుండా అయిపోతుంది. ఇట్లా చెమ్కి రాలకుండా అయిపోతుంది. లేదంటే ఇంట్లో అంతా పడుతూ ఉంటుంది, బట్టల పైన ముఖం చేతులు అంతా అవుతూ ఉంటుంది. ఇట్లా వేసిన తర్వాత మనము కొద్దిసేపు తీసుకొనేసి తడిబట్ట తీసేసుకొనేసి తడిబట్టతో తుడిచేస్తే చెమ్కి రాలుకోకుండా అయిపోతుంది. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా, అంతే ఇబ్బంది పడుకోకుండా ఉంటాము. ఇట్లా లేదంటే ఇంట్లో అంతా గలీజ్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా టీ పొడి తీసుకొస్తూ ఉంటాం కదా బయట, మనము పాకెట్ తెస్తే పర్వాలేదు, ఏం మిక్సింగ్ ఉండదు. ఎందుకు ఇట్లా మనము చెక్ చేయాలంటే చూడండి, కొద్దిగా తీసేసుకొనేసి అరచేతిలో వేసేసుకోనాలి. ఇది ఎందుకంటే లూజ్ తీసుకొస్తూ ఉంటాం కదా, దాంట్లో అయితే కల్తీ కలిపింటారు లూజు టీ పొడి. మనము పాకెట్ తీసుకొని వచ్చేస్తే పట్లము, దాంట్లో అయితే కల్తీ ఉండేది. ఇట్లా లూజ్ తీసుకొచ్చిన దాంట్లో కల్తీ ఉంటుంది. ఇది మనకి చూడండి అరచేతిలో వేసుకొనేసి ఇది కల్తీనో కాదో అని తెలుసుకోవాలంటే అరచేతిలో వేసుకొనేసి ఇట్లా తిక్కేస్తే మనము చేతులకంతా కలర్ ఇడుగుతుంది. కలర్ ఇడగకుండా ఉంటే ఒరిజినల్ టీ పొడి. కలర్ ఏమన్నా చేతుల రంగు మారింది అనుకోండి మనకి డూప్లికేట్, అది మిక్సింగ్ వేసింటారు. అలా చెక్ చేసుకోండి మీరు కూడా అంతే. తర్వాత అట్లా ఏమన్నా ఉందనుకోండి వాపస్ ఇచ్చేసి మనం పట్లమే తెచ్చుకొనొచ్చు. ఇలా ట్రై చేసేయండి. మనం అట్లే తీసుకొని వచ్చి తినేయకూడదు, అంతా మిక్సింగ్ వస్తూ ఉంటుంది ఇప్పుడైతే. ఇంకా గాజులు నేను చూడండి చేతులు నిండుగా వేసేసుకోయినాను, తీసేకే వస్తూ ఉండలేదు. తీయాలంటే నేనైతే ఫంక్షన్కి వెళ్ళాల, వేరే గాజులు వేసుకుందాము అని చెప్తే శారీకి మ్యాచింగ్ తీసేకి వస్తూ ఉండలేదు. అందుకోసమే మనం గాజులు తీయాలంటే చూడండి ఇట్లా పేపర్ తీసేసుకొనేసి ప్లాస్టిక్ పేపర్ చేతికి వేసేసుకొనేసి ఇట్లా ఈజీగా తీయచ్చు. పగిలినా కూడాను మనకి చేతులకు తగలలేదు, లేదంటే పగిలితే అంత చేతులకంతా గాయాలు అయిపోతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే చూడండి ఇట్లా పేపర్ వేసేసేసి ఎంత టైట్గా ఉండే గాజులైనా చిన్నగా ఉండే గాజులైనా కూడా ఇట్లా తీసేయచ్చు. ఇప్పుడు ఎక్కడ చూసినా గోల్డ్ షాప్లో అయినా ఎక్కడైనా కూడా చేతులకి కొంతమంది గోల్డ్ వేసేసుకొనేసి అట్లే అతుక్కోపోయి ఉంటాయి కదా, తీసేకి రాకుండా ఇట్లా పేపర్ వేసేసి ట్రై చేస్తారు. ఎవరైనా కూడా అంతే, ఎంత చిన్న గాజులైనా కూడా అంతే, పగలేయకూడదు ఎప్పుడంటప్పుడే చేతిలో గాజులు. ఇలా ట్రై చేయండి. ఇంకా ఇలాంటివి బాటిళ్ళు ఉంటాయి కదా, ఈ బాటిళ్ళు పడేయకోకుండా మనకి బాగా యూజ్ అవుతాయి చూడండి. ఈ ప్లాస్టిక్ బాటిళ్ళు ఇట్లా కట్ చేసుకునేసి ఇలా కొద్దిగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా కట్ చేసుకునేస్తే మనకి ఇవి ఎందుకు పనికి వస్తాయంటే మనం బట్టలారేస్తుంటాం కదా, క్లిప్పులు వేస్తుంటాము, అవి ఒక్కొక్కసారి లూజ్ అయిపోయేసి పడిపోతూ ఉంటాయి. ఇవి చూడండి ఇట్లా కట్ చేసుకొనేసి ఇవి మనము బాటిల్ దొరికినప్పుడంతా ఇట్లా కట్ చేసుకొని పెట్టుకొనేస్తే ఎంత గాలి వచ్చినా కూడా బట్టలు ఎన్ని రోజులైనా కూడా అక్కడే వదిలినా కూడా అస్సలు రాలిపోవు. ఇట్లా తీసేసుకొనేసి ఇంత కట్ చేసుకొనేసేయాలి, లేదంటే ఇంకా తక్కువ కావాలన్నా కట్ చేసుకొనొచ్చు. మనము తీసేకి వేసేకి బాగుంటుందని చెప్పి అంత కట్ చేయాలి. ఇట్లా బట్టలు ఆరేస్తున్నాం కదా, చూడండి బట్టలకి ఇట్లా వేస్తా ఉన్నాను నేను. ఈ బట్టలకి వెనకాల ఇది వేసేసిడిసి ఇట్లా క్యాప్ పెట్టేసి ఇడిస్తే మనము ఎక్కడ పడిపోకుండా ఉంటాయి. ఎన్ని బట్టలకైనా కానీ ఇట్లా వేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి క్లిప్పులు తక్కువ ఉంటాయి కదా బట్టల క్లిప్పులు, ఇవి ఇట్లా వేసుకొని వేస్తున్నాం అనుకోండి మనకి ఇట్లా అవన్నీ పెట్టుకుంటే క్లిప్పులు తక్కువ వచ్చినప్పుడు కూడా ఇట్లా వాడుకొనొచ్చు. ఇంకా వచ్చేసి ఇవి పడిపోకుండా ఉంటాయి, బాగా టైట్గా పట్టేస్తుంది. ఇట్లా చేస్తున్నామంటే చూడండి, చూస్తారు కదా, ఎంత గాలి వచ్చినా కూడా పడిపోదు, గట్టిగా టైట్గా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి. ఇట్లాంటివి కట్ చేసి పెట్టుకునేసి వాటర్ బాటిల్ పడేయకోకుండా ప్రతి ఒక్క దానికి కూడా యూజ్ అవుతాయి మనకి. చూడండి ఎంత గట్టిగా టైట్గా పట్టేసిందో, క్యాప్ వేసేస్తున్నాం కదా అందుకే. ఇంకా తలదిండ్లు ఉంటాయి మన ఇంట్లో అయితే అందరికీ ఒక్కొక్కటి అయితే ఉంటాయి. ఎక్స్ట్రా తెచ్చి పెట్టుకునేస్తే ఇంట్లో ప్లేస్ అలకొస్తుంది కదా, అందుకోసమే మనము ఇట్లా తలదిండ్లు ఎంతమంది ఉంటే అన్ని తలదిండ్లు తెచ్చుకొని ఉంటాము. ఇంకా ఎవరైనా బంధువులు వస్తూ ఉంటారు, బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకి తలదిండ్లు ఉండేలేదు కదా, అందుకోసమే ఇబ్బంది పడుకోకుండా వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చిపోయేదానికి మనం ఎక్స్ట్రా తెచ్చుకోలేము కదా, అందుకోసమే మనం చూడండి ఇట్లా బెడ్షీట్లు ఉంటాయి కదా, బెడ్షీట్లు ఇట్లా చిన్నగా మడతేసిడిసి మనకి బెడ్ కవర్లు ఉంటాయి కదా, ఇవి దిండు కవర్లు. ఈ దిండు కవర్ లోపలికైతే ఇట్లా వేసేస్తున్నాం అనుకోండి, మరి ఎంతమంది వచ్చినా కూడా ఇట్లా దిండు కవర్లోకి ఒక్కొక్క ఎక్స్ట్రా మనము బెడ్షీట్లు అయితే ఎక్స్ట్రా ఉంటాయి, అవి చిన్నగా మడతేసిడిసి ఇట్లా పెట్టేస్తున్నాం అనుకోండి. పెద్ద బెడ్షీట్లు కావచ్చు, చిన్న బెడ్షీట్లు కావచ్చు, ఇట్లా వేసేస్తున్నాం అనుకోండి వాళ్ళకైతే సరిపోతాయి. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన ఇంకా తీసేసి మనము ఉతుక్కొనొచ్చు. లేదంటే చూడండి ఇబ్బంది పడుకోకుండా మనం అప్పటికప్పుడు ఎక్కడిపై తీసుకొస్తాం చెప్పండి, ఎంతమంది వచ్చినా కూడా ఇట్లా ఇవైతే ఎక్కువ ఉంటాయి కదా, ఇలా చేసి ఇచ్చేయచ్చు బెడ్షీట్లు పెట్టేసి. ఇంకా వాచ్లు, స్మార్ట్ వాచ్లు ఉంటాయి కదా, ఇవి కట్టుకుంటూ ఉంటారు. ఇవి కట్టుకున్నప్పుడు మనము ఎక్కడికన్నా వెళ్తూ ఉంటాం కదా, కట్టుకొనేసి ఫేస్ వాష్ చేసుకునాలా, మొహం కడుక్కొనాలా, స్నానానికి వెళ్ళా అన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసి పెట్టేస్తాము. తీసి పెట్టేసేసి పక్కన పెట్టేసేస్తే ఇవంతా గీతలు పడేసి గ్లాస్ పగిలిపోతూ ఉంటాయి కదా, అందుకోసమే మనము అట్లా చేయకూడదు. ఇవి తీసేసుకొనేసి ఒక టిష్యూ పేపర్ అయినా కర్చీప్లో అయినా ఇట్లా చుట్టేసేసి ఒక రబ్బర్ వేసేసి మనము హ్యాండ్ బ్యాగ్లో అట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏం దెబ్బ తగలకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, కొత్తగా పగిలిపోకోకుండా గీతలు పడుకోకుండా నీట్గా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి క్రాక్లు ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి గోడల పక్కన వీటిలో వచ్చేసి సీములు వచ్చేస్తూ ఉంటాయి.
ఈ సీములు వస్తే మనకి ఇంట్లో అసహ్యంగా ఉంటుంది కదా, అంతా మొన్నంతా తోడేసి అట్లంతా అవుతా ఉంటుంది. చూడండి, పౌడర్ వేస్తున్నాను, సీములు రాకోకుండా పౌడర్ అక్కడైతే ఎక్కువ పడేసింది, అదే పౌడర్ తీసేసుకొనేసి ఇట్లా వేసేస్తున్నాను. చిన్నగా వేసుకోండి, మాదైతే ఎక్కువ ఇట్లా తిప్పేస్తున్నాను, ఎక్కువ నొక్కేస్తున్నాను, వచ్చేసింది. ఇట్లా చీమలు రాకుండా ఉండాలంటే బండ్ల పైన అయితే వేయద్దండి. తర్వాత బండ్ల పైన వేస్తే మనము జారి పడిపోతాము, పౌడర్ నైస్గా ఉంటుంది కదా, అందుకోసము మొహంకి వేసుకున్న పౌడరు ఇది ఇట్లా వేసేసుకోవచ్చు. నేను పాండ్స్ పౌడర్ వేస్తున్నాను. ఇంకా ఒక కాటన్ క్లాత్ తీసుకున్న దాంట్లోకి తీసేసుకొనేసి మనము వంట చేసేటప్పుడు కబోర్డ్స్ అయితే ఆయిల్ చేతిలోనే అవి ఇవి కావాలంటే తీస్తూ ఉంటాం కదా ముట్టుకొనేసేసి, అందుకే ఆయిల్ అంతా వేసి జిడ్డు జిడ్డు అయిపోయి ఉంటుంది కదా. ఇవంతా చూడండి ఇట్లా పట్టుకొనేసేసి ఇట్లా పౌడర్ వేసేసి ఇట్లా మనమంతా క్లీన్ చేస్తున్నాం అనుకోండి, ఆయిల్ మరకలంతా కూడా నీట్గా వెళ్ళిపోతాయి, కొత్తగా షైనింగ్ వచ్చేస్తుంది చూడండి. ఇట్లా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మీకు ఈ వీడియోలో యా వీడియో నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అస్సలు వీడియోను చూడరు ఎవరును, లైక్ కూడా వేయరు ఎవరును, లైక్ ఇచ్చేసేయండి వీడియో చూసేసి. చూసారు కదా ఎన్ని వీడియోలు అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. మన కిచెన్ టిప్స్, ఆడవాళ్ళు కిచెన్లో అయితే ఇబ్బంది పడేస్తూ ఉంటారు కదా కొన్ని టిప్స్లు తెలియకోకుండా. ఇలా వీడియో చూసిన తర్వాత నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ ఇచ్చేసేయండి. చూడండి ఇట్లా పౌడర్ వేసుకొనేసేసి ఇట్లా అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎంత ఆయిల్ జిడ్డు అయినా కూడా అంతా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఇలా ట్రై చేసేయండి. చూడండి ఎంత నీట్గా పోతుందో. తర్వాత ఇంకా కొద్దిగా అట్లా పౌడర్ ఎక్కువ వేసుకుంటే నీట్గా పోతుంది.